హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Gudivada boy. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, అలానే మీరు కూడా నేను బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మనం గవర్నమెంట్ బోర్ హోల్స్ అయితే డ్రిల్లింగ్ చేయడానికి వచ్చినాం. గవర్నమెంట్ బోర్ హోల్స్ డ్రిల్లింగ్ చేసేటప్పుడు ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది మీటర్ మీటర్కి మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నా చేతిలో ఉన్న కట్టెపుల్ల చూసారు కదా, అది కరెక్ట్గా 1 మీటరు. 1 మీటర్ 1 మీటర్కి మనం మార్కింగ్ చేసుకొని ఎన్ని మీటర్లు వచ్చిందో అన్ని మీటర్ అయితే నెంబర్స్ అయితే వేసుకోవాలి. మనం ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మనకి డ్రిల్లింగ్ చేసేటప్పుడు మట్టి వచ్చిందా, ఎర్రమట్టి వచ్చిందా, నల్ల మట్టి వచ్చిందా, స్టోన్ వచ్చిందా, ఇసుక వచ్చిందా అని మనకి మీటర్ మీటర్కి అయితే అర్థమవుతుంది. ఇలా మార్కింగ్ చేసుకోవడం వలన కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే బోర్ ఎక్కడ కూలిపోతుంది అన్నది కూడా మనకు అర్థమవుతుంది, దాన్ని కూడా మనం గుర్తించుకోవచ్చు. ఎప్పుడు కూడా మనం డ్రిల్లింగ్ చేసేటప్పుడు ప్రతి మీటర్ మీటర్కి అయితే ఫార్మేషన్ అయితే చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఒకటే ఫార్మేషన్ వస్తుందని అస్సలు అనుకోవద్దు. అందుకనే ముందుగా మనం మార్కింగ్ చేసుకోవాలి ఈ గవర్నమెంట్ బోర్ హోల్స్కి. ఇలా మార్కింగ్ చేసుకోకపోతే వాళ్ళైతే డ్రిల్లింగ్ చేయనివ్వరు. కరెక్ట్గా 100 మీటర్లకైతే మార్కింగ్ చేసుకున్న తర్వాతనే డ్రిల్లింగ్ స్టార్ట్ చేయాలి, లేదంటే పక్కకి వెళ్ళిపోమని చెప్తాడు. మార్కింగ్ చేసుకున్నాకనే స్టార్ట్ చేద్దామని చెప్తాడు. నేనైతే ఒక 50 మీటర్ల వరకు అయితే మార్కింగ్ చేసిన. ఇప్పుడైతే నేను డ్రిల్లింగ్ స్టార్ట్ చేసుకుంటాను, వేరే వాళ్ళు అయితే మార్కింగ్ చేస్తారు. నేనైతే డ్రిల్లింగ్ స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే మనం 6.5 బిట్తోని డ్రిల్లింగ్ చేయాలి. తర్వాత వాటర్ బాగా ఉంటే, అంటే ఒక సెకండ్కి 20 లీటర్లు వస్తే మనం అప్పుడు 10 ఇంచ్ బిట్టుతోని డ్రిల్లింగ్ చేసి 6 ఇంచ్ ఐరన్ కేసింగ్ వేయాల్సి ఉంటుంది. నాకైతే కరెక్ట్గా వాటర్ అయితే 100 అడుగుల దగ్గర అయితే వచ్చింది. ఈ బోర్లో అయితే స్టోన్ అయితే లేదు, మొత్తం ఎర్రమట్టే ఉంది. ఒకవేళ ఈ బోర్లో కనుక కేసింగ్ వేయాల్సి వస్తే, ఇప్పుడైతే నేను కరెక్ట్గా 150 అడుగుల దగ్గర అయితే ఉన్నా. అక్కడ వరకు 150 అడుగుల వరకు మెటల్ కేసింగ్ అయితే వేసి, టెంపరీ కేసింగ్ అయితే వేసి కేసింగ్ వేయాల్సి ఉంటుంది. ఫస్ట్ కేసింగ్ వేసే ముందు అయితే ఈ బోర్ అయితే ఒక సెకండ్కి 20 లీటర్లు వచ్చే టెస్ట్ని అయితే పాస్ అవ్వాలి. అది పాస్ అవుతేనే మనం ఈ బోర్లో కేసింగ్ వేయాల్సి వస్తుంది. ఆ కేసింగ్ వేసే ముందు కూడా 10 ఇంచ్ బిట్టుతోని రీమింగ్ చేసి అప్పుడు 6 ఇంచ్ కేసింగ్ వేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే 150 అడుగుల దగ్గర అయితే ఉన్నాం.
ఇప్పటి వరకు అయితే ఈ బోరు 200 అడుగులు అయితే వెళ్ళినాం. కానీ ఈ బోర్లో అయితే వాళ్ళు అనుకున్నంత వాటర్ అయితే లేదు, వాడు యాక్సెప్ట్ చేయలేదు. ఒక సెకండ్కి 20 లీటర్లు కావాలని అడిగిండు, దీంట్లో అయితే లేవు. సో వాడు ఈ బోర్ని అయితే యాక్సెప్ట్ చేయలేదు. మనం వేరే బోర్లో కలుసుకుందాం. ఇప్పటి వరకు మీరు మా వీడియో చూసినట్లయితే చాలా చాలా thanks. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.